AJN news స్వాగతం.
కమనీయంగా పెన్నహోబిలం శ్రీ లక్ష్మీ నారసింహుడి కళ్యాణోత్సవం. అనంతపురం జిల్లాలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రం ఉరవకొండ మండలం పెన్నహోబిలంలో వెలసిన శ్రీలక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా ఆదివారం రాత్రి శ్రీవారు గరుడ వాహనంపై మాడ వీధుల్లో విహరించారు. అశేష భక్త జనసందోహం నడుమ శ్రీదేవి భూదేవి సమేత శ్రీవారి ఉత్సవ విగ్రహాలను గరుడ వాహనంపై ఉంచి ఘనంగా ఊరేగింపు నిర్వహించారు. గోవింద నామస్మరణతో మార్మోగింది. అనంతరం రాత్రి స్వామివారి కళ్యాణోత్సవం కమనీయంగా జరిగింది. వేకువజామునే స్వామి మూలమూర్తులను ప్రత్యేకంగా అభిషేకించారు. అనంతరం ప్రత్యేక పూలతో అలంకరించారు. కళ్యాణోత్సవానికి ఆలయ ఈఓ విజయ్ కుమార్, ఉత్సవదాతలు పట్టు వస్త్రాలు సమర్పించారు. రాత్రి గరుడ వాహన సేవ అనంతరం అశేష భక్తజనం నడుమ వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య స్వామివారితో ఉభయ దేవేర్లకు మంగళధారణ కార్యక్రమం శాస్త్రోక్తంగా జరిపారు. ఈ సందర్భంగా హాజరైన భక్తులు చేసిన గోవిందనామస్మరణతో పెన్నహోబిలం మార్మోగింది. కళ్యాణం తరువాత భక్తులకు స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేశారు.
మీరు ముందర బాండ ముందర బాండ మీరు.
యాడ పట్టుకొని వచ్చిండ్రు ఎట్లా సార్ నీళ్ళు లేకుంటే ఇంత అధ్వానమా?
మీరు ముందర బాండ ముందర బాండ మీరు. యాడ పట్టుకొని వచ్చిండ్రు. ఎట్లా సార్ నీళ్ళు లేకుంటే ఇంత తక్కువ.